రోడ్లు లేవు, నీళ్ళు లేవు, రోడ్లు లే, నీళ్ళు లే, తాగేకి మాకు నీళ్ళకి ఇబ్బందిగానే ఉంది.
మీ సర్పంచ్ కానీ, ఈ ఇంతకుముందు ఉన్న పార్టీ వాళ్ళు కానీ, ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, నాయకులు కానీ మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు ఏమైనా అడిగినారా లేదా?
మేము పోయి వాళ్ళ దగ్గర అడుగుతాను, మేము చెప్తాను. దాంట్లో మా ఇంట్లో చనిపోయి కూడా రెండు సంవత్సరాలకు అయిపోతుంది. ఇంతవరకు పెన్షన్ పెన్షన్ అడుగుతుంటే పెన్షన్ కూడా రాట్లే, స్క్రీన్ లేదు, స్క్రీన్.
ఈ ఎస్టీ కాలనీలో ఈ అమ్మ భర్త చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. పౌస్ కింద ఆమెకి పెన్షన్ పదహైదు రోజుల్లో అప్డేట్ చేయాల. దాన్ని నిర్లక్ష్యం చేసి ఆమెకు రెండు సంవత్సరాలు అయినా కూడా కానీ ఆమె పింఛన్ రావడం లేదు.
జెండా ఈ దేశానికి అండ.
పోయి పట్టుకొచ్చుకోవాలా? మళ్ళీ ఇంకేమి కాలువలు లేవా? రోడ్లు
ఇంకా లేవు.
ఏం వేస్తామన్నారు లేదా?
వేస్తామని చెప్పినారు ఆ వారికి భీషణ.
కాలువలే, నీరు సౌకర్యం లేదు మాకు.
తాగే నీళ్ళు ఎట్లా?
దాని వారు వారానికి రెండు వారాలకు ఒకసారి రిపేర్ అవుతా ఉంటుంది మోటారు. నీళ్ళు వేరే పైపులు అందలేదు.
ఇప్పుడు ఏం రెండు రోజులకు
ట్యాంక్ వేసుకునేది, ట్యాంక్ పట్టుకొచ్చుకునేది.
ఏం రెండు రోజులకు ఒకసారి వస్తాయి నీళ్ళు? డైలీ వస్తాయా?
డైలీ వస్తాయి సన్నగా. మోటార్ ఊరికి రిపేర్ అవుతానే ఉంటుంది. అదే అది చిన్న ట్యాంకులు కొనుక్కుంటామా, దాంట్లోనే సర్దుకొని పట్టుకుంటా ఉంటాం. ఎట్లా ఉన్నాయి ఈదులు మీకు తెలిసిందేమో, ఈదులు ఇట్లా ఉన్నాయి, మీరే చూస్తున్నారు.
ఈదులు సీసీ సీసీ రోడ్డు, కాలువలు లేవు.
కాలువలు లేవు.
మీకు చెకప్లో అంతా వస్తూ ఉంటుందా? డైలీ వస్తుందా ఎట్లా?
డైలీ రాదు నాన్న.
డైలీ కాదు, అక్కడికి పిలుస్తారు, మేము వెళ్తాం.
మీరు అక్కడికి పోయిస్తారా? మీకు ఎంత ఇస్తారు? పాలు గుడ్డు అవంతా ఇస్తున్నారా?
ఇస్తారు.
తెచ్చి ఇస్తారా మీరు అప్పుడు?
మేమే వెళ్ళి తెచ్చుకోవాలి.
అదే నా ఏం ప్రాబ్లం లేదు, కుళాయిలు, కాలువలు, రోడ్లు. ఆ మోటార్ మూడు దినాలకు ఒకసారి రిపేర్ అయిపోతుంది. ఆ నీళ్ళు కొంచెం ప్రాబ్లం అది. అంతే అంతే.
తాగే నీళ్ళు ప్రాబ్లం.
ఉమ్.
మాత్రల పాటు ఆశా వర్కర్లు.
ఏఎన్ఎం వస్తుంది కదా, ఆశా వర్కర్ వస్తుందా? డైలీ ఇస్తున్నారు మీకు పాలు అదంతా?
డైలీ అంటే మంత్లీ వన్ టైం ఇస్తారు, అది మేమే పోయి తెచ్చుకోవాలి.
మీరే పోయి తెచ్చుకోవాలా? ఏం మీకు ఇల్లులే? ఇదేనా ఇల్లు?
ఇదే ఇల్లు.
నా గవర్నమెంట్ ఇల్లు ఇల్లా?
ఏమో వాళ్ళు కారట్లేదు అందుకే.
కార్డు లేదా నీకు? ఏం భీమ్ కార్డు లేదా?
లే, ఏమీ లేదబ్బా, చేసుకోలే.
ఆధార్ కార్డు ఎందుకు లేదు నీకు? ఎన్ని ఏళ్ళు అయ్యాయి ఇక్కడికి వచ్చి మీరు?
చాలా దినాలు అయింది.
ఓ నలభై ఏళ్ళు అయిందా? ముప్పై ఏళ్ళు అయిందా?
అయింది నలభై ఏళ్ళు.
తీసుకోవాలి. నువ్వు నువ్వు పని చెయ్యి, మా రేపు రేపు మొన్నడు వచ్చి మా ఎండి ఆఫీస్ కాడికి రా. ఆడికి వచ్చి నీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అర్జీ ఇస్తాం.
సరే,
ఇది మారిగా ఈయనకి ఒక డెబ్బై ఏళ్ళు అయిందా నీకు వయసు?
అయింది.
ఇంతవరకు నీకు పెన్షన్లే, ఎవరు పట్టించుకోరు.
లే, పట్టించుకోలేదబ్బా.
ఈ వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీ వాళ్ళంతా వచ్చిండ్రా చెప్తే వాళ్ళకి
నాకు చెప్తే
ఏమంటారు వాళ్ళు?
ఇవాళ సార్ భీమ్ కార్డు ఉంటారు సార్, నేను తెచ్చేది.
నువ్వు అవి చే వాళ్ళని అడిగల్లా, మీరే చేయండి, నాకు భీమ్ కార్డు లేదు, సర్పంచ్ చేయించే ఆయనకు ఉంది కదా హక్కు చేయించేదానికి, నువ్వు ఆయన గట్టిగా అడిగినారు కదా నువ్వు. ఈయన ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఆధార్ కార్డు లేదు, భీమ్ కార్డు లేదు, పెన్షన్ లేదు, ఇల్లు లేదు.
ఆ మోటారు మూడు రోజులకు ఒకసారి రిపేర్ అయిపోతుందా, నీళ్ళు తక్కువగా వస్తుంది, రోడ్లు లేదు, కుళాయిలు లేవు, కాలువలు లేవు. ఇక్కడ ఇది చేసి ఎన్ని రోజులు అవుతుందో, ఇల్లు కట్టి నాలుగు మూడు ఏళ్ళు అవుతుందా. ఆ ఊర్లో అయితే మొత్తము పెట్టినారనా, లెట్రిన్ బాత్రూమ్ కట్టించినారు, కాలువలు వేపించినారు, ఇంటింటికి ఒక కుళాయి పెట్టినారు. ఈడదా ఏమి చేయలేదు మాకు.
రోడ్లు లేవు, నీళ్ళు లేవు, రోడ్లు లే, నీళ్ళు లే. తాగే మాకు నీళ్ళకి ఇబ్బందిగానే ఉంది. లేకపోతే చుట్టుపక్కల బాయిలు కడుక్కోవాలా, వాళ్ళు రెండు బిందెలకి మూడు బిందెలకి ఇస్తారు, దానిపైన ఎత్తుకుంటే పెడతారు. తెచ్చుకునే నీళ్ళు ట్యాంక్ తోలితే తోలుతారు. నాలుగు రోజులకు ఒకసారి మూడు రోజులకి నీళ్ళు ట్యాంకర్ వస్తుంది అంతే.
ట్యాంక్ కట్టినారు కదమ్మా, అది వారానికి ఒకసారి నెలకు ఒకసారి క్లీన్ చేయాలి కదా, అవి చేస్తా ఉన్నారా లేదా?
వాళ్ళే చేయట్లేదు, మేమే చేసుకుంటాం, మేమే చేసుకుంటాం.
మీరే చేసుకోవాలా?
మేమే
బ్లీచింగ్ ఏమన్నా వేసి
బ్లీచ్
బ్లీచింగ్ అంతా ఏమి ఇయ్యరు, ఏమి చేయరు, మేమే అట్లా కడుక్కొని అట్లే.
మీరు నెలకు ఒకసారి మీరే కడుక్కుంటారు, బ్లీచింగ్ మీరే వేసుకుంటారు,
బ్లీచింగ్ కూడా వాళ్ళు మాకు ఇస్తే మేము తెచ్చుకుని అట్లే కడిగేస్తాం,
కడిగి వదిలేస్తారు, బ్లీచింగ్ కూడా వేయరు, మళ్ళీ అది అట్లే పట్టుకుంటారు. ఓ ఇప్పుడు సర్పంచ్ ఉన్నాడు కదా, మీ సర్పంచ్ కానీ ఈ ఇంతకుముందు ఉన్న పార్టీ వాళ్ళు కానీ ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ నాయకులు కానీ మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు ఏమైనా అడిగినారా లేదా?
లేదు. మేము పోయి వాళ్ళ దగ్గర అడుగుతాం, మేము చెప్తాం కదా, మేమే పోయి తిరుగుతా అంటే కూడా పింఛనీకి కానీ ఇరుగు తిరుగుతానే కూడా సరే భర్త చనిపోయి రెండు సంవత్సరాలు అవుతాను, ఇద్దరు ఆడబిడ్డలు పెట్టుకుంది, ఆవిడకి ఏమైనా చేద్దామని లేదు.
ఆ ఇద్దరు ఆడబిడ్డలు చదువుకుంటున్నారమ్మా?
ఇద్దరు చదువుతున్నారు. ఇద్దరు అమ్మ బిడ్డ ఒక బిడ్డకు దా పడింది, ఇంకో బిడ్డకి లేదు.
అమ్మ పడి అమ్మ ఒకటి పడిందా? ఇంకో బిడ్డకి
దాంట్లో మా ఇంట్లో చనిపోయి కూడా రెండు సంవత్సరాలకు అయిపోతుంది. ఇంతవరకు పింఛన్ పింఛన్ అంటే పింఛన్ కూడా రాట్లే, స్క్రీన్ లేదు, స్క్రీన్ లేదు.
ఏమంటారు పింఛను రాదంటే?
ఆ స్క్రీన్ లేదంటారు. నాకు ఇద్దరు ఆడబిడ్డలు పెట్టుకొని నేను ఒకటే కష్టపడుకుంటాను. లేదు ఇంక మా అత్తల మా మామల ఎవరు లేరు, వాళ్ళు పెట్టుకొని నేను ఏదో ఇట్లా కూలితో పడి పోతానని సాక్కుంటా ఉన్నా. కానీ ఏ అడిగితే ఇంకా స్క్రీన్ లేదు, స్క్రీన్ లేదు ఇద్దరు చెప్తున్నారు.
ఈ ఎస్టీ కాలనీలో ఈ అమ్మ భర్త చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. పౌస్ కింద ఆమెకి పెన్షను పదహైదు రోజుల్లో అప్డేట్ చేయాల, దాన్ని నిర్లక్ష్యం చేసి ఆమెకు రెండు సంవత్సరాలు అయినా కూడా కానీ ఆమె పింఛన్ రావడం లేదు. ఇక్కడ రోడ్లు ఇది వచ్చింది ఐదు సంవత్సరాలు అవుతుంది ఈ కాలనీ కట్టి, రోడ్లు లేదు, కాలువలు లేవు. ఆ బోరు రిపేర్ అయిపోతుంది, రెండు రోజులకు ఒకసారి నీళ్ళు రిపేర్ అయిపోతుంది. ఆ నీళ్లు కూడా అడగంటకు పోయినాయి. వీళ్ళు చుట్టుపక్కల గ్రామాల బావుల దగ్గరికి పోయి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నారు. దీన్ని ప్రభుత్వం వారు తొందరగా ఈ ఎస్టీ కాలనీ ఉండే పదహైదు జగనన్న కాలనీలో ఈ పదహైదు ఇండ్లు ఉన్నాయి. ఈ పదహైదు ఇండ్లకు నీళ్లు, రోడ్లు, డ్రైనేజ్ కాలువలు తొందరగా వాళ్ళకు చేయాలని.
చాలా ఇబ్బందికరంగా ఉండాది.
అమ్మా, ఎన్ని ఎన్ని ఇండ్లు ఉన్నాయమ్మా ఈడ?
ఈ బాబు నాయన ఈ పక్క మొత్తం
మొత్తం ఇరవై ఉంటాయమ్మా.
ఇరవై ఉంటాయి. ఈదులు ఎట్లా కరెక్ట్గా ఉంటాయా?
ఆ పక్క మలగలేదు, ఇది మలిగుతుంది, ఆ పక్క మలగదు.
ఇదంతా పాములు వస్తున్నాయి.
ఉండ ఒక్కొక్కసారి మనకి.
ఆ. శ- శివశంకర్ సార్ ఆధ్వర్యంలో పల్లెపల్లి కాంగ్రెస్ భాగంగా పల్లి జగనన్న కాలనీలో ప్రవేశించడం జరిగింది. ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు, తాగునీటి సౌకర్యం లేదు, ఆ ట్యాంక్ కూడా సరిగా శుద్ధం చేయకుండా సచివాలయం అజాగ్రత్త వల్ల ఆ, పెన్షన్లు కానీ ఆ సమస్యలు, గ్రామంలో సమస్యలు అది పట్టించుకోలేదు. అదే నీ పేరేమ్మా? ఈశ్వరి. గత రెండు సంవత్సరాలకు భర్త చనిపోయి ఆ, దీనికి పె- విడో పెన్షన్కి అప్లై చేస్తే కూడా పట్టించుకునే నాదులు లేదు. అదే ప్రకారంగా అమ్మాయి అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లకాయలు ఉన్నారు. దీని ప్రకారంగా ఈ జగనన్న కాలనీ ఆ, ప్రవేశించి తగు చర్య తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటా ఉన్నాం.